అందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. నాకు వచ్చిన గుర్తు ఎన్నికల గుర్తు రైతు, చెరుకు రైతు బొమ్మ. మీ అందరూ 10వ నంబరు గుర్తు దగ్గరికి వెళ్ళినా లేకుంటే Dasari Kavitha అని పేరున్నా అక్కడ గట్టిగా రైతు బొమ్మ గుద్ది రైతు అంటే ఏంటో చాటాలి. రైతు బొమ్మకి వేస్తే నన్ను గెలిపిస్తే రైతుని కూడా గెలిపించినట్లే. మీ అమూల్యమైన ఓటు నాకేసి నేను గెలిపిస్తానని కోరుకుంటున్నా. అందరూ అయితే కోరుకునే విషయం ఏంటంటే నన్ను జనాల్లోకి వెళ్ళమంటున్నారు. సో ఈరోజు ఒక మొదటి అడుగుతో జనాల్లోకి వెళ్ళబోతున్నా. నన్ను ఆశీర్వదించండి. అంతేకాకుండా గెలుపు ఓటములు సహజం. గెలిచినా ఓడినా నా రాజకీయం అయితే ఇలా కొనసాగుతుంటుంది. నేను ధర్మవరం నియోజకవర్గంలో ఉండే మేజర్ సమస్యలన్నీ తీసుకోబోతున్నా. సో నెక్స్ట్ ఇది వైసీపీ పార్టీ వచ్చినా, బీజేపీ పార్టీ వచ్చినా, ఏ అధికార పార్టీ వచ్చినా ఈ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే, ఒకవేళ నేను ఓడిపోతే, ఒకవేళ నేను గెలిస్తే ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలన్నీ మీకు ఖచ్చితంగా చేసే బాధ్యత నాది. ఒకవేళ చేయని పక్షంలో నా పైన మీరు చర్యలు తీసుకోవచ్చు. మీ అమూల్యమైన ఓటు అయితే నాకేనని తెలుసు నాకు.